విద్యుత్ వినియోగదారుల సమస్యలపై సీజీఆర్ఎఫ్ ఏపీఈపీడీసీఎల్ ఆధ్వర్యంలో పెదపాడులోని విద్యుత్ శాఖ కార్యాలయంలో ఈ నెల 27వ తేదీన విద్యుత్ సమస్యల పరిష్కార వేదిక నిర్వహించనున్నట్లు పెదపాడు విద్యుత్ శాఖ ఏఈ ఎడ్లపల్లి రాంబాబు తెలిపారు. పెదపాడు విద్యుత్ శాఖ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వివరాలు తెలియజేశారు. ఈ పరిష్కార వేదికకు CGRF chairperson BV Satyanarayana, member finance Sheikh Babar, member technical B Sulekharani, member independent N మురళీకృష్ణతో పాటుగా విద్యుత్ శాఖ SE Salman Raju, EE Ambedkar, DE Srinivas హాజరవుతారని అన్నారు. కావున పెదపాడు మండల పరిధిలోని విద్యుత్ వినియోగదారులు ఈ పరిష్కార వేదికలో పాల్గొని తమ సమస్యలు నివృత్తి చేసుకోవాలని తెలిపారు.
పెదపాడు మండలం పెదపాడు సెక్షన్ పరిధిలో ఈ నెల 27వ తారీఖున విద్యుత్ సమస్యల పరిష్కార వేదికకు సంబంధించి సిజిఆర్ఎఫ్ చైర్పర్సన్ గారు బివి సత్యనారాయణ గారు, జడ్జి గారు ఇక్కడ ఈ హీరింగ్ కార్యక్రమాన్ని పెట్టడానికి ఏర్పాటు చేసి ఉన్నారు. 27వ తారీఖున వైజాగ్ నుంచి సార్ వస్తారు. ఇక్కడ మా సూపరింటెండెంట్ ఇంజనీర్ సాల్మన్ రాజు గారు, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అంబేద్కర్ గారు, డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ శ్రీనివాస్ గారు, మేము అంతా ఉంటాము. ఈ పరిసర ప్రాంతం పెదపాడు మండల పరిసర ప్రాంతానికి సంబంధించిన విద్యుత్ వినియోగదారులు అందరూ మీ మీ సమస్యలు ఏమన్నా సరే ఇక్కడికి వచ్చి ఈ మీ సమస్యల్ని పరిష్కారం చేసుకోవడానికి ఒక మంచి అవకాశం కాబట్టి మీరు ఆ అవకాశాన్ని వినియోగించుకుని మీ సమస్యల్ని తక్షణమే పరిష్కారం చేసుకోవాల్సినదిగా కోరుచున్నాము.